మనం ఈ varalakshmi vratham చేసేటప్పుడు చేతికి తోరం కట్టుకుంటాం కదండి. ఆ తోరం కట్టుకునేటప్పుడు చెప్పుకోవలసినటువంటి మంత్రం ఏమిటి? అదేవిధంగా తోరంకి పూజ చేస్తాం కదండి, అప్పుడు తోరం అంటే తొమ్మిది ముళ్ళతో తొమ్మిది పోగులతో చేసేటటువంటిది తోరం. ఇది తొమ్మిది ముళ్ళు తొమ్మిది పోగులతో అనమాట ఈ వరలక్ష్మి వ్రతానికి. అదే మంగళగౌరికి అయితే ఐదు ముళ్ళు ఐదు పోగులు. ఈ ఒక్కొక్క ముడికి దగ్గర కూడా ఒక్కొక్క పూజ. అంటే ఇట్లా పెట్టక్కర్లేదండి, మామూలుగా పెట్టినప్పుడు ఇట్లా పెట్టేసుకొని పళ్ళెంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని, అమ్మవారికి ఒకటి, మనం కట్టుకోవడానికి ఒకటి, మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఇంకా ముత్తైదు ఇట్లా అందరూ ఉంటారు కదండి. ఎంతమంది ఉంటే అంతమందికి తోరాలు అక్కడ, ఇంత లెక్కేం లేదండి, ఎంతమంది ఉంటే అంతమందికి అక్కడ తోరాలు పెట్టేసుకొని ఆ తోరాలకి పూజ అనమాట. కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దిసుతాయే నమః పంచమ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యే నమః షష్టమ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్ర సహోదరే నమః అష్టమ గ్రంథిం పూజయామి, వరలక్ష్మీ నమః ఓ నవమ గ్రంథిం పూజయామి. మనం ఈ varalakshmi vratham చేసేటప్పుడు చేతికి తోరం కట్టుకుంటాం కదండి. ఆ తోరం కట్టుకునేటప్పుడు చెప్పుకోవలసినటువంటి మంత్రం ఏమిటి? అదేవిధంగా తోరంకి పూజ చేస్తాం కదండి, అప్పుడు తోరం అంటే తొమ్మిది ముళ్ళతో తొమ్మిది పోగులతో చేసేటటువంటిది తోరం. ఇది తొమ్మిది ముళ్ళు తొమ్మిది పోగులతో అనమాట ఈ వరలక్ష్మి వ్రతానికి. అదే మంగళగౌరికి అయితే ఐదు ముళ్ళు ఐదు పోగులు. ఈ ఒక్కొక్క ముడికి దగ్గర కూడా ఒక్కొక్క పూజ. అంటే ఇట్లా పెట్టక్కర్లేదండి, మామూలుగా పెట్టినప్పుడు ఇట్లా పెట్టేసుకొని పళ్ళెంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని, అమ్మవారికి ఒకటి, మనం కట్టుకోవడానికి ఒకటి, మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఇంకా ముత్తైదు ఇట్లా అందరూ ఉంటారు కదండి. ఎంతమంది ఉంటే అంతమందికి తోరాలు అక్కడ, ఇంత లెక్కేం లేదండి, ఎంతమంది ఉంటే అంతమందికి అక్కడ తోరాలు పెట్టేసుకొని ఆ తోరాలకి పూజ అనమాట. కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దిసుతాయే నమః పంచమ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యే నమః షష్టమ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్ర సహోదరే నమః అష్టమ గ్రంథిం పూజయామి, వరలక్ష్మీ నమః ఓ నవమ గ్రంథిం పూజయామి.